నలిగిన హృదయం గల వారిని దృఢపరచు దేవానికే స్తోత్రములు. నలిగిన వారికి మహాదుర్గమైన దేవానికే స్తోత్రములు. సేవకుల మాట రూఢిపరచు దేవానికే స్తోత్రములు. నీతిమంతుల పక్షమునున్న దేవానికే స్తోత్రములు. తమ భక్తుల పాదములు తొట్రిల్లకుండా కాపాడు దేవానికే స్తోత్రములు. నా తలను ఎత్తు పైకెత్తువాడా నీకే స్తోత్రములు. నాకు ఆధారమై ఉన్న దేవానికే స్తోత్రములు. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయు దేవానికే స్తోత్రములు. నీతిమంతులను శ్రమలన్నిటిలో నుండి విడిపించు దేవానికే స్తోత్రములు. నీతిమంతులకు కేడెముగా కప్పియున్న దేవానికే స్తోత్రములు. మాకు ఆధారమై ఉన్న దేవానికే స్తోత్రములు. నన్ను సంరక్షించుచున్న దేవానికే స్తోత్రములు. నా విజ్ఞాపన ధ్వని ఆలకించుచున్న దేవానికే స్తోత్రములు. జారిపడకుండా నా పాదములు తప్పించిన దేవానికే స్తోత్రములు. నా పాదములు బండ మీద నిలిపిన దేవానికే స్తోత్రములు. కోటగల గొప్ప పట్టణంలో నన్ను నడిపించుచున్న దేవానికే స్తోత్రములు. నాకు బల బలము ధరింపచేయు దేవానికే స్తోత్రములు. జ్యోతిర్మయుడా నీకే స్తోత్రములు. జీవంగల దేవా నీకే స్తోత్రములు. ప్రేమకు సమాధానకారకుడు అయిన దేవా నీకే స్తోత్రములు. ఆదరణకర్తవైన దేవా నీకే స్తోత్రములు. ఆదరణ అనుగ్రహించు దేవా నీకే స్తోత్రములు. మహిమగల దేవా నీకే స్తోత్రములు. కృపాదేవ కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తోత్రములు. సర్వాధికారైన దేవా నీకే స్తోత్రములు. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రములు. అద్భుతములు చెయ్యు దేవా నీకే స్తోత్రములు. బలవంతుడైన దేవా నీకే స్తోత్రములు. అద్వితీయ సత్యదేవుడవైన దేవా నీకే స్తోత్రములు. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రములు. నిరీక్షణకర్తయగు దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరి కలుగు చేయు సృష్టికర్తవైన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూమిని, సముద్రమును, ఆకాశమును, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్రములను, మత్స్యములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. సమీపించరాని తేజస్సుతో నీవు మాత్రమే నివసించు దేవా నీకే స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నీ ఆత్మ చేత కార్యాలు జరుగుతాయని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. భూమి మీద కృప చూపుచున్న దేవా నీకే స్తోత్రం. నీవు సర్వశక్తిగల దేవుడువు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. మారని దేవా, మార్పు లేని దేవా, మాట తప్ప.